గడిచిన కొన్ని నెలలుగా కార్పొరేషన్ పరిధిలో ఏడిపి సర్వే పేరుతో ఇంటి పన్నులు పెంచే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దానిలో భాగంగా అధికారులు వారికి ఇష్టం వచ్చిన విధంగా రూల్స్ రెగ్యులేషన్స్ ఏవీ లేకుండా ప్రజల మీద ఒక జీవోను అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా పన్నులు వేయడం నిజంగా బాధాకర విషయం దీన్ని కార్పొరేట్ల మీద మేము గత జనరల్ బాడీలో దీన్ని లేవనెత్తి ఈ అంశాన్ని ఈ ఏడిపి సర్వేను కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడి నుంచి గైడ్లైన్స్ వచ్చే వరకు దాన్ని నిలుపుదల చేయమని చెప్పేసి తీర్మానం చేసినాం తీర్మానం చేసినా కూడా అధికారులు ఆ తీర్మానానికి కూడా విలువేయకుండా ఇప్పటికీ కూడా ప్రజలకు నోటీసులు అయితేనేమి అలాగే మెసేజ్లు అయితే పంపించే కార్యక్రమం చేస్తున్నాం దీన్ని కార్పొరేట్లమైన మేమంతా కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాం ఎందుకంటే ఎప్పుడు కూడా కార్పొరేట్లమైన మేము ప్రజల మీద పన్నుల భారం వేయకూడదని చెప్పేసి ప్రతి ఒక్క సమయంలో కూడా మేము తెలుపు చెప్పే కార్యక్రమం చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు ఏడిపి సర్వే అని చెప్పేసి అధికారులు వారికి ఉన్న ఒక జివో అడ్డం పెట్టుకొని విరి విచ్చలవిడిగా ఎందుకంటే ఒక చిన్న సామానునికి రెండు వేలు వచ్చే పన్ను దాదాపుగా పదివేలు పంతొమ్మిది వేలు ఇరవై వేలు వచ్చే కార్యక్రమం జరుగుతుంది దీన్ని వాళ్ళు తీసుకున్న ప్రామాణికం ఏమంటే కనుక వాళ్ళకున్న ఒక జివో వన్ నైంటీ ఎయిట్ అనేది ఒకటి దీపెట్టుకొని దీంట్లో ఏమి ఇచ్చారు వన్ నైంటీ ఎయిట్ జీవోలో ఏదైనా ఒక కట్టడాన్ని ఇంప్రూవ్మెంట్గా చేసినప్పుడు ఇంప్రూవ్మెంట్ చేసే అధికారాన్ని కమిషన్ కట్టబెడుతూ ఈ జివోను అమెండ్మెంట్ చేసే కార్యక్రమం చేశారు ఈ జీవోలో ఏదైనా పదేళ్ళు ఇరవై ఏళ్ళు కూడా మీరు వేయడానికి వీల్లేదు ఏదన్నా అట్లా ఇంప్రూవ్మెంట్ అయింటే కినుక ఒక సంవత్సరమా అర్ధ సంవత్సరమా లేదా ఐదు సంవత్సరం కట్ ఆఫ్ చేసుకొని దాని లోపల మాత్రమే మీరు దీన్ని పెంచే కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈ జీవోలు ఇచ్చే కార్యక్రమం చేశారు గతంలో ఇదే మున్సిపల్ యాక్ట్ ప్రకారం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారము ఈ మనం ఏవైతే పన్నులు ఇంప్రూవ్మెంట్ అంటే ఒకరు ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత దాని తర్వాత కొద్ది రోజుల తర్వాత పైన ఒక చిన్న ఫ్లోర్ వేసుకునే కార్యక్రమం చేసుకుంటాం మనం దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసే అధికారాన్ని కమిషన్లు కట్టబెడితే ఇప్పుడు ఇక్కడున్న అధికారులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ప్లాన్ తీసుకొని కింద ఫ్లోర్ కట్టుకొని పైన ఏదో ట్వంటీ పర్సెంటో టెన్ పర్సెంటో డీవియేషన్ అయిన మొత్తం ఆ ప్లాన్ను కూడా హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ కింద వేసి వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ వేసి పన్నులు పెంచే కార్యక్రమం చేస్తున్నారు దీన్ని మేము తీవ్రంగా జనరల్ బాడీలో వ్యతిరేకించే కార్యక్రమం చేశాం అలాగే ఈ రెండు వేల పదకొండు మాస్టర్ ప్లాన్ ప్రకారం ఎక్కడైతే రోడ్ల వెడల్పు ఉన్నాయో అప్పుడు గతంలో ముప్పై అడుగులు ఇరవై అడుగులు దాదాపు పదహైదు అడుగులు ఈ విధంగా ఉండే కార్యక్రమం జరిగింది కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి మాస్టర్ ప్లాన్ ప్రకారం అక్కడ నలభై అడుగులో యాభై అడుగులో వాళ్ళు మాస్టర్ ప్లాన్లు పెడితే వాళ్ళు ప్లాన్ తీసుకున్నా కూడా కొత్త మాసం ప్లాన్ ప్రకారం మీరు బ్యాక్స్ వదలలేదని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ వేసే కార్యక్రమాన్ని ఈరోజు కార్పొరేషన్ అధికారులు చేస్తున్నారు అంతేకాకుండా వాళ్ళు చిన్న డీవియేషన్ అయినా కూడా ప్లాన్ తీసుకున్నా కూడా ప్లాన్ అప్లోడ్ చేయకుండా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ వేసే కార్యక్రమాన్ని చేయడం నిజంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే దీంట్లో క్లియర్గా మనకు ఈ జీవోలో మెన్షన్ చేయడం జరిగింది ఏదైతే టెన్ పర్సెంట్ జీవో టెన్ పర్సెంట్ డీవియేషన్ ఉంటే కనుక ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్లాన్లో డీవియేషన్ ఉంటే టెన్ పర్సెంట్ పెనాల్టీ వేయాలని చెప్పేసి ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ ఉంటే కనుక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డీవియేషన్ వేయాలని చెప్పేసి అలాగే పూర్తిగా ప్లాన్ లేకుండా అనాథరైజ్ కన్స్ట్రక్షన్కి మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ వేయాలని చెప్పేసి మనకి ఇక్కడ జీవోలో క్లుప్తంగా పెట్టినా కూడా అధికారులు అవేమీ పట్టించుకోకుండా చిన్న చిన్న డీవియేషన్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ వేసి దాదాపుగా ఈ రెండు మూడు నెలలలోనే ఇరవై కోట్ల రూపాయల అసెస్మెంట్ను పెంచి ప్రజలకు నోటీసులు పంపించే కార్యక్రమం జరిగిందండి రాబో కాలంలో ఇంకా పెంచే కార్యక్రమం చేస్తారు వీటన్నింటినీ కూడా మేము జనరల్ బాడీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడి నుంచి ఏం గైడ్ వస్తాయో ఆ గైడ్ వచ్చేంత వరకు దాన్ని పూర్తిగా మీరు ఆ ఇంప్రూ ఏడిపి సర్వేను పక్కన పెట్టమని చెప్పేసి మేము గౌరవ సభ్యులను తీర్మానం చేసినా కనీసం ఆ తీర్మానానికి కూడా విలువేయకుండా అధికారులు వాళ్ళ ఇష్టాన్ని ఇప్పటికీ కూడా నోటీస్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు దీన్ని ఉపేక్షించే పరిస్థితి లేదు నెక్స్ట్ జనరల్ బాడీలో ఏ అధికారులైతే మేము చేసిన తీర్మానానికి వ్యతిరేకంగా వాళ్ళు ఈ చర్యలు తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా మనం ఖచ్చితంగా ఆ సర్వసభ్య సమావేశంలో వాళ్ళ వాళ్ళు చేసిన తప్పులను పునఃక్షమీక్షించి వాళ్ళ మీద క్రమశిక్షణ సహిత చర్యలు తీసుకునేదానికి కూడా మేము కార్పొరేటర్లు వెనకాడమని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం నా అధికారులు దయవుంచి ఈ ఏడీపీ సర్వేను పూర్తిగా పక్కన పెట్టాలని చెప్పేసి ఈరోజు మేము కార్పొరేటర్లందరము అందరము మన ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కమిషన్కి రిపడెన్స్ ఇవ్వడం జరుగుతుంది ఇచ్చిన తర్వాత త్వరలోనే సర్వసభ సమావేశం పెట్టి ఎవరైతే ఈ అధికారులు దీన్ని డివేస్ చేశారో వాళ్ళందరి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునే విధంగా గవర్నమెంట్కి సిఫార్సు చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం జరుగుతుంది ఏ దేని దేని మీద మీద తీర్మానం డిస్కషన్ రిపోర్ట్ కూడా ఇచ్చే చాలా వరకు పంపించేస్తున్నారు పంపించినట్టు ఏమన్నా కూడా మా దృష్టికి వస్తే ఖచ్చితంగా దాని మీద కూడా పంపించే కార్యక్రమం మేము క్యాపిటల్ వాల్యూ వద్దు అని కాదు టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అబో కంటే పెంచకుండా చేయమని చెప్పి తీర్మానం చేసి పంపించాం అది గవర్నమెంట్కి పోయింది సేమ్ ఇప్పుడు క్యాపిటల్ వాల్యూ తీసుకున్నా కానీ పదహైదు పర్సెంట్కి మించకుండా ఎవ్రీ ఇయర్ పెంచుకుంటా పోతున్నారు

मेरे कमर्शियल के नाम पर रेस्टोरेंट है तो आज जब आप जोड़ी करना मिल जाए तो इन बातों के बारे में जब इन बातों के स्टिक का नहीं होता तो मालूम है दिन को तो एक्चुअल लाइफ में ये देना अलग है जरिये तो जीआर के बीच में मीर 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 पे मीर पन ले सी जीआर के बीच में पब्लिक फोटो आ रही है

అయితే కమర్షియల్ తర్వాత ఈ రెసిడెన్షియల్స్ లో కూడా డెవలప్మెంట్ జరిగింది మంది ఆపండి అని అంటే ఇప్పుడు మా దాంట్లోకి వచ్చి మీరు అంత వెళ్ళినప్పుడు మాకున్న మంత్లీ రివిజన్ ఇన్ని సంవత్సరాలు జరగదు ఎక్కడా లేదు కడప మున్సిపల్ కార్పొరేషన్ ఏడీపీరియా డెవలప్మెంట్ ప్లాన్ మాస్టర్ ప్లాన్ మన సిటీ ప్లాన్ మాస్టర్ ప్లాన్ అనేది పెట్టుకున్నాం రోడ్లు ఎలా ఉన్నాయి ఏడిపిలో మాస్టర్ ప్లాన్ లో ఎలా ఉన్నాయి దానిలో ఏదైనా తక్కువ ఎక్కువ ఉన్నాయా దాన్ని రిపోర్ట్ చేస్తాం ఆ తర్వాత బిల్డింగ్ ఇవన్నీ ఎలా ఉన్నాయి ప్రాపర్ ప్లాన్ తో రెండు వేల పదకొండు మాస్టర్ ప్లాన్ లో ముప్పై అడుగుల రోడ్డు అరవై అడుగులు ఉంటుంది అడుగులు అని చెప్పేసి మీరు మాస్టర్ ప్లాన్ మనకి ఎక్సిడెంట్ వచ్చింది తీసుకుంట అసలు మీరు ఏడిపి నాక అన్నది అసలు మీరు అడవి కలసి ఉండే ఏడీపీ ఇప్పటికీ డెబ్బై ఏడు శాతం ఆగిపోయింది అది అసలు ఆచేస్తున్నారు ఇన్స్ప్రూవెంట్స్ అంటారా ఇది జరుగుతు లేదు ముందు జరగదు అప్నార్మల్ గా చేస్తున్నారు మీరు రెండు వేల పదకొండు మాస్టర్ ముప్పై అతను ప్లాన్ తీసుకునే తర్వాత రెండు వేల అరవై అని చెప్పేసి ప్లాన్ అవుతుంది మాత్రం కన్సర్ చేస్తా ఉండదు మా బాధ్యత కూడా రెండోది వచ్చేసి

మీరు ప్రజాప్రతినిధి మీకు అనుకున్నట్టుగా ప్రజల సమస్యలు తీసుకొచ్చి మీకు ప్రజలకు అర్థం చేసుకుంటాం మాకున్న చూడండి మాకు యాక్ట్ ప్రకారం రెండోది ఇంప్లిమెంట్ చేయాల్సి బాధ్యత ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అయిపోయింది ఒక చట్టం ఉండొచ్చు బట్ మన మున్సిపల్ కార్పొరేషన్ లో ఇరవై ముప్పై చట్టాలు ఉంటాయి కదా ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాల్సింది ఫస్ట్ మనం ఇది ఒకటే ట్యాక్స్ లేసేది ఒక్కటిగా మన మున్సిపల్ యాక్ట్ చట్టం ఉండేది ట్యాక్స్ కూడా మీరు పదిహేను నిల్ నుంచి ఉన్నారు వన్ ఆఫ్ ద పార్ట్ అంటే ఉన్నారు కానీ ఈ విధంగా అదే పెంచాల్స్ చాట కమర్షియల్ పెంచుకోండి బట్ పేద ప్రజల మీద పేద మీరు వేయတဲ့ అనేది మా రిక్వెస్ట్ మీరు ఈ గైడ్ లైన్స్ ని చూస్తే నా దగ్గర వన్ నైన్ ఎయిట్ సార్ ఇంప్రూవ్మెంట్ గైడ్ లైన్స్ అంటే అన్ని చదవలేదుగా దాంట్లో ఏముంది యాక్చువల్ గా 5 1 ఇయర్స్ ఫైవ్ 1 ఇయర్స్ బ్యాంక్